నేషనల్ కన్జ్యూమర్ రైట్స్ కమిషన్ నేషనల్ చైర్మన్ డాక్టర్ ఎంవీఎల్ నాగేశ్వరరావు ఆదేశాల మేరకు డాక్టర్ శోభా శరణ్ డిస్టిక్ చీఫ్ మెడికల్ ఆఫీసర్ గా అల్లు రామ్ చరణ్ మెడికల్ ఆఫీసర్ గాను కర్రీ వంశీనాథ్ రెడ్డిని ఎగ్జిక్యూటివ్ మెంబర్ గాను పశ్చిమ గోదావరి జిల్లా కమిషన్ చైర్మన్ లింగంపల్లి నాగసూరి ఆధ్వర్యంలో నూతన సభ్యులకు మర్యాద పూర్వకంగా నియామక పత్రాలను అందించడం జరిగింది ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా డిప్యూటీ చైర్మన్ కందులపాటి మనశంకర్ జిల్లా వైస్ చైర్మన్ తుమ్మూరు ంజనేయులు లీగల్ అడ్వైజర్ విజయ సత్యవతి రామకృష్ణ గంగాధర్ మరియు సత్యేంద్ర ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు మంచి కోసం కూడా సోషల్ సర్వీస్ సేవ చేసినట్లుగా ఆ చేయడానికి సంసిద్ధమై సోభాష్ణ్ గారు చీఫ్ మెడికల్ ఆఫీసర్ గా ఎన్సిఆర్సి ఈ సంస్థ కి జరిగింది डिस्ट्रिक्ट ऑफ आंध्र प्रदेश मिस्टर स्वामराज तो सोवा शर्मिंदर पित्रिप्रेंस तू दी डिस्कशन्स एंड सबसीक्यूएंट ऑपरेशन एंड इंटरव्यू हेल्प इयर डिस्ट्रिक्ट टेंडमेंट ऑफ एनसीआरसी इज प्लेसेस तू नॉमिनेट यू एस डी चीफ मेडिकल ऑफिसर फॉर वेस्टकोट औरी डिस्ट्रिक्ट ऑफ आंध्र प्रदेश national consumer rights commission ncrc with the following rules hope that you will do your work with responsibility honesty integrity and dignity as per the laws and bylaws of the ncrc